Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి arasavalli Suryanarayana Swamy ఆలయంలో అయితే సమస్యలు అయితే వెలువెత్తున్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతానికి భక్తులకి ఆ బాత్రూమ్లు కూడా కొరవయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే సుదీర్ఘ ప్రాంతం నుంచి అటు ఒరిస్సా, ఇటు తెలంగాణ ప్రాంతం నుంచి వేలాది మంది భక్తులు suryanarayana swamy నిత్యం అయితే ఆరాధించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాంటి భక్తులకి బాత్రూమ్లు కొరవయ్యాయి అంటూ కూడా ఇక్కడ మొరపెట్టుకున్న పరిస్థితి. అయితే మనతో పాటు ఇక్కడ రణస్థలం భక్తులు అయితే కొంతమంది ఉన్నారు. ఆయన అడిగి మరి కొంత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాత్రూమ్ లేవు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
రణస్థలం వచ్చామండి, బాత్రూమ్ లేవండి, తెలియక ఎక్కడ మీద ఎవరు అడిగినా అది లేవని చెప్తున్నారండి. మరి ఏంటి మాకు తెలియదండి, మాకు తెలియకే బాగా ఇబ్బంది పడుతున్నామండి అన్నాను. అంతే, మరి ఇంకేంటి
అంటే మీకు బాత్రూమ్లు ఇక్కడ ఉన్నాయని ఎటువంటి ఏరో మార్కులు కానీ ఎలాంటివి కానీ
లేదు చెప్పా కదా, బాత్రూమ్ ఉన్నట్టే నాకు తెలియదండి. మరి ఎక్కడ ఉన్నా ఎవరు అనేది కాదనేస్తాను, మాకు తెలియదు మాకు తెలియదు అనేసి అంటున్నారా అని అన్నాను. మరి
మీరు ఎన్నిసార్లు ఈ యొక్క సూర్యనారాయణ స్వామిని దర్శించుకుంటారు ఏడాది పాటు?
సంవత్సరానికి తప్ప వస్తాం, ఇదే ఇబ్బంది పరిస్థితి వస్తుందండి. అది
అంటే మీరు దీనికి ఏమైనా ఆ ఆలయం కానీ ఎలాంటి ఫిర్యాదు చేయడం ఏమైనా జరిగిందా ఆలయ అధికారులకి?
లేదు సార్, లేదు, మాకు అలాంటివి తెలియదు, లేదు.
ఏ ఊరి నుంచి వస్తున్నారు?
రణస్థలం.
ఇది మనం చూడొచ్చు. రణస్థలం ఇదంటే దాదాపుగా థర్టీ కిలోమీటర్స్, ముప్పై కిలోమీటర్ల వ్యవధిలో ఉన్న ఈ యొక్క భక్తుడు ఇక్కడికి వచ్చి మూత్ర విసర్జన చేయడానికైతే బాత్రూమ్ని దాదాపుగా గంటన్నర సేపు ఎత్తుక్కునే పరిస్థితి అయితే ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇలాంటి పరిణామాల్లో రాష్ట్ర పండగగా ఈ arasavalli Suryanarayana స్వామిని ఏ విధంగా జరుపుతారంటే కూడా భక్తులు ఆవేదన చెందుతున్న పరిస్థితి. ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వం రెండో నెల రథసప్త వేడుకలకి అయితే సిద్ధమవుతుంది. ఇది రాష్ట్ర పండగగా arasavalli Suryanarayana Swamy రథసప్త వేడుకలు జరపాలనుకున్న ఒక పక్క ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చెప్తున్నప్పటికీ అయితే నిత్యం ఇక్కడ సమస్యలతో ఈ యొక్క arasavalli Suryanarayana స్వామిని ఆ కొట్టు సమస్యలతోనే కొట్టుమిట్టాడుతుందని చెప్పుకోవచ్చు. ఏంటంటే ఒక పక్క శానిటైజర్ ప్రాబ్లం, మరో పక్క బాత్రూంలో, అదేవిధంగా అన్ని విషయాల్లో కూడా ఇక్కడ సమస్యలు కొలువు తీరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుందని స్పష్టంగా మనకి చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, Srikakulam.